మన పెన్షన్ సమస్య కోర్టులో కేసు నడుస్తుంది, అది వాదోపవాదాలు జరుగుతున్నాయి.
అని ఇది భలే పని చేస్తాను ఎక్కడ తిరగకుండా దొంగరేటు పోలే అనుకోవాలి.
అది ఎంత మటుకు వస్తుందో మనం వేచి ఉండాలి. ప్లస్ ఇంకోటి పెన్షన్ పెరుగుదల గురించి మనకు ధర్నా ఉంటుంది నెక్స్ట్ మంత్.
అన్న ఈరోజు కొత్తగా వచ్చిండు ఈ అన్న కూడా.
అవి డేట్ ఫిక్స్ కాలేదు, కొత్తగూడెంలో ఉండొచ్చు. ఆ ధర్నాకు అందరూ అటెండ్ అయితే బాగుంటుంది. విజయవంతం చేస్తే మన వాదనను మేనేజ్మెంట్కి వినిపిస్తే కొంచెం వాళ్ళు ఏమన్నా స్పందించే అవకాశాలు ఉంటాయని.
అన్న కూర్చోపోయాను, అక్కడ కూర్చో. డేట్ రాలేదు, ఇంకా డేట్ రాలేదు.
డేట్ రాలే, డేట్ ఫిక్స్ కాలే.
డేట్ ఫిక్స్ కాలేదు. డేట్ ఫిక్స్ అయినాక వాట్సాప్లో
ఢిల్లీ డేట్ వచ్చింది ముప్పై తారీఖు.
ధర్నాకే వస్తా.
వాట్సాప్లో చెప్తే ఎక్కువ మంది
మన మార్చి ముప్పై అయితే మాత్రం ఢిల్లీ ఉంది,
ఢిల్లీ ఉంది,
పాల్గొని
కొత్తగా ఇంకా డేట్ రాలేదు.
అది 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 కొత్తగా ఉంది, డేట్ రాలే.
అధిక సంఖ్యలో పాల్గొని మన వాదనను మేనేజ్మెంట్కి వినిపిస్తే ఏమన్నా
మా ఢిల్లీది అయితే ముప్పై. నేను దామోదర్ భాయ్ మా మా స్లిప్పులు ఇస్తావా?
అన్న నమస్తే.
ఇంకోటి మనకి
వచ్చినాయి.
అదే అంటా.
రీసెంట్గా పీపీఓ ఆర్డర్స్ వస్తున్నాయి, రివైజ్డ్ పీపీఓ ఆర్డర్స్.
నమస్తే.
బాబురావు ఆధ్వర్యంలో ధర్నా
టైప్ మిస్టేక్స్ ఉంటున్నాయి.
ఢిల్లీ Ramachandra.
Spelling mistakes, type mistakes, plus bank account number తప్పు పడుతుంది. అది మనం ఉన్నంత మన వాళ్ళ
దామారు పదిహేను లక్షలు అయిందా మరి?
ఏ కాలేదు,
తదనంతరం మనం
మరి మన పేపర్
మనకు లచ్చాన పెట్టిండు తెలియక.
అప్లై చేసినట్లు అక్కడ ప్రాబ్లం అవుతుంది.
ఎల్ లక్ష సత్య ఎల్ సత్యనారాయణ ఎల్ సత్యనారాయణ పెట్టిండు.
చూసుకోండి, దానికి నంబర్ మిస్టేక్ తప్పుపడదు తప్పుపడింది.
అమ్మా వచ్చిండా అన్న?
దాన్ని చూసుకొని మళ్ళీ అవన్నీ రీఫార్మేషన్ లెటర్ మళ్ళీ ప్రాబ్లమ్ కొత్తది ఇవ్వడానికి అట్లనే ఏ ఏది తప్పున్నా కూడా ఒకసారి పాతదానికి ఉన్న మన పేర్లు కానీ, స్పేస్ కానీ, మన స్పౌస్ పేరు కానీ, అకౌంట్ నెంబర్ కానీ, బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ,
సార్ పెన్షన్ వచ్చిందా? ఓకే రైట్.
మా దగ్గర రావాలి మరి,
వివేక నెంబర్ కానీ
పీపీ నీ పీపీ వస్తాయి, పీపీ వాళ్ళు వస్తాయన్న, అవే తొందరపడ కొత్తది.
మాకు పీపీ తేవాలి.
సరే, మన ప్రయత్నంలోనైతే వెనకంజు వేయకుండా అందరూ గట్టి ప్రయత్నం చేస్తే బీజేపీ గవర్నమెంట్ చేతుల్లో ఉంది కాబట్టి మనకి ఏమైనా సానుభూతిగా ఏమన్నా ఇచ్చే అవకాశాలు ఉంటాయి.
ఆయన నమస్తే.
మనకు ఫండ్ లేదని అంటుండ్రు, ఫండ్ కూడా మరి చాలా ఇబ్బందికరంగా ఉంది అని అంటుండ్రు. దాని గురించి కూడా గట్టి ప్రయత్నం చేస్తే అన్నీ అవుతాయి. ఇది నా అభిప్రాయం. దానికి అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు హన్మకొండలో singareni visrantha కార్మికుల సమావేశం పబ్లిక్ గార్డెన్లో జరుగుతుంది. దీనికి గాను దాదాపు అధిక సంఖ్యలో మన కా తోటి కార్మికులు పాల్గొనడం జరిగింది.
నెక్స్ట్ మంత్ అయితే ధర్నా ఉంటుంది మనకు
ముప్పై తారీఖు అక్కడ ఢిల్లీ.
ఢిల్లీ కాదు, కొత్తగూడెంలో కూడా ఏ?
ఉమ్. ఇంకా డేట్ రాలే, డేట్ రాలే సార్.
ఆ, కొత్తగూడెంలో డేట్ రాలేదు, ఢిల్లీలో ఉంటుంది.
కొత్త డేట్ రాలేదు సార్.
ఢిల్లీకి పోయే వాళ్ళు కూడా ఎవరన్నా ఉంటే పేర్లు ఇవ్వండి. రేపు కొత్తగూడెం పోయే వాళ్ళంటే అధిక సంఖ్యలో పాల్గొనాలి. మనం ఇండివిజువల్గా పో పో పోవాల్సి వస్తుంది. ఇంకెవరన్నా మీ అభిప్రాయాలు ఎవరన్నా మాట్లాడదలుచుకుంటే వచ్చి మాట్లాడండి. మీ సమస్యలు ఏమన్నా ఉంటే పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ తోచిన వాళ్ళ పరిధిలో ఉన్నాయి సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. మన <clears throat> Damodar sir కానీ సత్యనారాయణ సార్ కానీ మంచి యాక్టివ్గా పనిచేస్తారు. వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. మనకంటే ముందు ఇంకా హైదరాబాద్ వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఇంకా యాక్టివ్గా పనిచేస్తారు. మనకు ఈ మెడిసిన్ కూడా మొన్ననే ఒక లెటర్ పెట్టారు, టూ మంత్స్కి ఒకసారి మెడిసిన్స్ ఇవ్వాలని. అది బహుశా అది శాంక్షన్ అయ్యేటట్టున్నది. మనం ఒకసారి వెళ్తే రెండు నెలల మందులు తీసుకోవచ్చు, రెండు నెలల మందులు తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనం మొన్న గెట్ టుగెదర్ పార్టీ పెట్టుకున్నది చాలా సక్సెస్ అయిందని చాలామంది అభిప్రాయం, చాలా మంచిగా జరిగిందని మళ్ళీ ఒకసారి దాన్ని పెట్టుకుందామని మన సభ్యుల ఆలోచన.
మీ- మీరు ఏమంటారు చెప్ప, అభిప్రాయం చెప్పమన్నాను.
<laughs> ఎవరన్నా ఎవరికన్నా పెట్టాలని ఉన్నా వద్దు అని అనిపించినా, మొన్న మొన్న జరిగిన దాంట్లో ఏమన్నా అవకతవకలు ఏమన్నా ఉన్నా కూడా సరిదిద్దుకొని మళ్ళీ ఒకసారి గెట్ టుగెదర్ పెట్టుకుందామనే అభిప్రాయంతో ఉన్నారు. మైండ్ ఫ్రెష్ అవుతుంది, ఏం లేదు దాంతో పోయేది లేదు. ఓ రెండు వందలు మూడు వందలు ఖర్చు అవుతాయి, దాంతో మైండ్ ఫ్రెష్ అయిపోతుంది. అందరం ఒకసారి కలిసి చక్కగా మాట్లాడుకొని ఇలాంటి ఏమైనా కష్ట కష్ట సుఖాలు ఉన్నా కూడా మాట్లాడుకొని చక్కటి భోజనం చేసి వెళ్ళవచ్చు. దాని మీద మీ ఇంకెవరికైనా అభిప్రాయం ఉన్నా కూడా వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.